పెద్దలందరికీ జై భీమ్. ఈరోజు సామాజిక ఉద్యమాలకు మొదటి వ్యక్తి అయినటువంటి మన మహాత్మారావు ఫూలే గారికి జయంత్యోత్సవాల సందర్భంగా అంబేద్కరు శోభయాత్ర నిర్వహించాలని పోస్టర్ రిలీజ్ చేయడానికి మేము పూనుకున్నాము. ఏప్రిల్ పద్నాలుగో తారీఖు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అంబేద్కర్ విగ్రహాల నుంచి కొత్తపేట చౌరస్తా వరకు శోభయాత్రగా మేము బయలుదేరుతున్నాము. అందుకోసము ఎల్బీ నగర్ ప్రాంత బహుజన వాదులందరూ ఏకమై ఈ దాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి. అందరి సహకారం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు పిలిస్తే రావాలి అనేటువంటి వాదన ఎక్కడ కూడా వినిపించకుండా తెలిస్తేనే వస్తాము అనేటువంటి ఒక నినాదంతో ముందుకు రండి. ఎల్బీ నగర్ శోభయాత్రను ఘనంగా జరుపుకుందాం. జై భీమ్.
జై భీమ్ సోదరులారా, నా పేరు మేడి మహేష్ మాదిగ, రంగారెడ్డి జిల్లా టీఎంఆర్పీ జిల్లా అధ్యక్షుడిని. ఈ రోజున మా సోదరుడు సంగటి ప్రసాద్ గారు గారు తీసుకున్న గొప్ప ఆలోచన విధానానికి నేను ముగ్ధులైపోయినాను. మా జిల్లా వ్యాప్తంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అయ్యా బహుజనులారా, jyotirao phule అభిమానించే వాళ్ళు, jyotirao phule గారిని గౌరవించేవారు. jyotirao phule అంటే అక్షరం తెలియని వయసులో కూడా మన బహుజనుల కోసం వారి భార్య గారైనటువంటి మా తల్లిగారిని పల్లె పల్లెన దింపి పల్లె పల్లెన తిరిగి మన బహుజనుల కోసం అక్షరాభిషేకం ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా అక్షరం ద్వారానే మన జ్ఞానం వస్తుంది, జ్ఞానం ద్వారానే రాజకీయ రాజాధికారం వస్తుంది. కనుక మన రాజాధికారం రావాలంటే ముందుగా మనం రావాల్సింది అక్షరం, తెలివి, ఆ తర్వాత ఆర్థిక. అటువంటి సమయాలలో కూడా మనకు jyotirao phule గారి సిద్ధాంతాన్ని గౌరవిస్తూ ఈరోజు సంగటి ప్రసాద్ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో విద్యార్థి నుంచి కొత్తపేట వారికి మహాపాదయాత్రకి పూర్తి స్థాయిలో మేము మద్దతు తెలియజేస్తూ మా రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి శ్రీనివాస్ గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేసి వారిని కూడా ఈ మహాపాదయాత్రకి ఇన్వైట్ చేసే చేయాల్సిందిగా అన్నగారిని కూడా అన్నగారి దగ్గర తీసుకెళ్లి ఇన్విటేషన్ ఇవ్వడం కూడా అన్నగారి గారితో మాట్లాడి తీసుకొని, అదేవిధంగా ఈ ఎల్బీనగర్లో రేపు జరగబోయే ఎలక్షన్లలో ప్రతి ఒక్కరు మన టొట్టూరు రావడం జరుగుతూ ఉన్నది. ఆ ఎలక్షన్లు ఎందుకు వస్తానా అంటే ఈ రోజున మన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన గొప్ప ఆయుధం ఏదైతే ఉందో ఓటు హక్కు, ఆ ఓటు హక్కు ఉంది కనుకనే ఈ రోజున రాజకీయ నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా మన బహుజనులకి మన పేద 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 కుటుంబాల వద్దకు రావడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఓటు హక్కు ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ జై భీమ్, జై పూలే, జై భీమ్.
జై భీమ్. సోదరుడు సంగటి ప్రసాద్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శోభయాత్ర ఏదైతే ఈ నెల పద్నాలుగో తారీఖున చేస్తున్నాడో దానికి సామాజిక తెలంగాణ వాదులందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనం చూసినట్టయితే భారతదేశంలోనే మొట్టమొదటి సామాజికవేత్త mahatma jyotirao phule, మరి ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకున్న మరి అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని నిర్మించి భారత భారత రాజ్యాల భారత ప్రజలకు ఒక దిక్సూచిని ఏర్పాటు చేసిన మా మహాత్మా జ్యోతిరావు ఫూలేకి ఈ.